అడవిలో ఒక ఏనుగు ఉంది. ఆ ఏనుగు పేరు తుంబ. అయితే తను స్నేహం కోసం స్నేహం చేయడానికి చాలా జంతువులను అడుగుతుంది. అయితే కోతిని అడిగితే, నువ్వు చాలా ఎత్తుగా ఉన్నావు, నాలాగా చెట్లు ఎక్కలేవు, క్షమించు, నేను నీతో పాటు కింద ఆడుకోలేను అని అంటుంది. ఇంకోసారి కుందేలును అడుగుతుంది. కుందేలు నాతో ఆడుకుంటావా నువ్వు అని ఏనుగు అడగగానే కుందేలు, నా వల్ల కాదు, నువ్వు చాలా లావున్నావు, చాలా హైట్ ఉన్నావు, నువ్వు ఒక్కడిగేస్తే నేను చచ్చూరుకుంటాను అంటుంది. అయితే ఇంకొక దగ్గరికి వెళ్ళి కప్పను అడుగుతుంది. కప్ప, నువ్వు నాలాగా గెంతలేవు కాబట్టి నేను నీ స్నేహితుడిగా ఉండలేను అంటుంది. ఇంకోసారి పాము దగ్గరకు వెళ్ళి నువ్వు నా స్నేహితుడిగా ఉండగలవా అంటే, లేదు లేదు, అసలు నీతో నాకు స్నేహం ఏంటి అని అంటుంది. ఇంకా పాపం తుంబ చాలా బాధపడుతూ వెళ్తుండగా జంతువులన్నీ పరిగెడుతూ ఉండగా ఏం జరిగింది అని అడుగుతుంది ఎలుగుబంటిని. అయితే జంతువులన్నిటి మీద ఒక పులి దాడి చేస్తుంది చెప్పగానే తుంబ చాలా ధైర్యంగా వెళ్ళి ఆ పులిని ఎదుర్కొంటుంది. ఎదిరించి ఆ జంతువులందరినీ కాపాడుతుంది. సో ఫ్రెండ్స్, దాన్ని తన్ని తరమేస్తుంది. అప్పటి నుంచి జంతువులన్నీ తనతో చాలా స్నేహంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్కి పొట్టి పొడుగు లావు అని ఏమీ భేదం ఉండదు. మంచి మనసుంటే చాలు, మనకి మంచి చేసే మంచి స్నేహితుడైతే చాలు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం k. kittu--story's సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ వల్ల ఇంకా మంచి స్టోరీస్ వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్.